డెస్టినీ అంటాం. ఇక్కడ ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. మంది సపోజ్ ఇది నాది కాదనుకోండి, నేను ఎంత ప్రయత్నించినా కూడా అది నాది కాదు.
ఎంత గింజుకున్నావు?
ఎంత గింజుకున్నా పని అవ్వదండి. సపోజ్ అది నిజంగా నాకు రాసి పెట్టింది అనుకోండి, ఇంత ప్రయత్నం చేస్తే చాలు. ప్రయత్నం ఉండాలి, ప్రయత్నం ఉంటేనే ఫలితం. డెస్టినీ అంటాం. ఇక్కడ ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. మంది సపోజ్ ఇది నాది కాదనుకోండి, నేను ఎంత ప్రయత్నించినా కూడా అది నాది కాదు.
ఎంత గింజుకున్నావు?
ఎంత గింజుకున్నా పని అవ్వదండి. సపోజ్ అది నిజంగా నాకు రాసి పెట్టింది అనుకోండి, ఇంత ప్రయత్నం చేస్తే చాలు. ప్రయత్నం ఉండాలి, ప్రయత్నం ఉంటేనే ఫలితం. డెస్టినీ అంటాం. ఇక్కడ ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. మంది సపోజ్ ఇది నాది కాదనుకోండి, నేను ఎంత ప్రయత్నించినా కూడా అది నాది కాదు.
ఎంత గింజుకున్నావు?
ఎంత గింజుకున్నా పని అవ్వదండి. సపోజ్ అది నిజంగా నాకు రాసి పెట్టింది అనుకోండి, ఇంత ప్రయత్నం చేస్తే చాలు. ప్రయత్నం ఉండాలి, ప్రయత్నం ఉంటేనే ఫలితం. డెస్టినీ అంటాం. ఇక్కడ ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. మంది సపోజ్ ఇది నాది కాదనుకోండి, నేను ఎంత ప్రయత్నించినా కూడా అది నాది కాదు.
ఎంత గింజుకున్నావు?
ఎంత గింజుకున్నా పని అవ్వదండి. సపోజ్ అది నిజంగా నాకు రాసి పెట్టింది అనుకోండి, ఇంత ప్రయత్నం చేస్తే చాలు. ప్రయత్నం ఉండాలి, ప్రయత్నం ఉంటేనే ఫలితం. డెస్టినీ అంటాం. ఇక్కడ ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. నేను చాలా బిలీవ్ చేస్తాను. మంది సపోజ్ ఇది నాది కాదనుకోండి, నేను ఎంత ప్రయత్ని